ప్రైజ్ the lord. మీ అందరికీ ఈరోజు నేను చెప్పాలనుకున్న మాట, బ్రదర్ పగడాల ప్రవీణ్ బ్రదర్ర్ తన జీవితంలో భూమి మీద ఉన్న రోజులు మంచి పోరాటం పోరాడిండు, తన పరుగు కడముట్టించిండు, తన విశ్వాసంను కాపాడుకుండు. అయితే ముందు ప్రత్యేకంగా ఆ అన్నయ్య విడిచి వెళ్ళిన సేవలో ఎవరు తరబీదు కావాలో వాళ్ళ కొరకు ప్రార్థించగలరు. ఆ ఇంట్లోనే దేవుడి కొరకు ఎత్తబడే బిడ్డలుగాను ప్రార్థించగలండి. విడిచి వెళ్ళిన కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థించండి. విడిచి వెళ్ళిన మందిరం గురించి, ఆయన సేవ గురించి ప్రార్థించగలరు. ఈ భూమి మీద అన్న ఏమి ప్రయాసపడిండో ఆ ప్రయాసం తగినట్టుగా దేవుడు మరల వాళ్ళని, ఆ ఇంట్లో కుటుంబం వాళ్ళని ఎంచుకునేలాగా ప్రార్థించండి. అన్న జీవితంలో ఏదైతే ఘోరం జరిగినదో ఆ ఘోరం ఎవరు చేశారో అది తెలియచులాగా ప్రార్థించగలగండి. ఎవరు చేశారు అన్న జీవితంలో అంత దుర్మార్గం కూడుకొని అలా చేశారో, అన్నయ్య అట్లా మరణించడానికి కారణమైన వాళ్ళ కొరకు వాళ్ళు ఎవరో సైతము బయటకు వచ్చేలాగా ప్రార్థించండి. అధికారులు సైతము మనకు అది ఎవరు చేశారో మనకి సపోర్ట్గా ఉండేలాగా ప్రార్థించగలగండి. ప్రత్యేకంగా తల్లిదండ్రులు జ్ఞాపకం చేసుకోండి. తల్లి ఒకతే ఉంది. అన్నయ్య కొన్ని సాక్ష్యాలు చెప్తూ వచ్చాడు. ఆ తండ్రి అంటూ ఏందో నాకు తెలియదు అని చెప్తూ వచ్చాడు. అన్నయ్య యొక్క జీవితంలో ఎలా సేవ చేశారు, ఎంత కష్టపడుతూ ఆయన బాధను, శ్రమలు అన్నీ దేవుడి కొరకు ఈ భూమి మీద అన్నీ అనుభవించి వచ్చినాడు. ఎందుకంటే ఒకనాడు నాకు పరలోక రాజ్యం ఉంటుంది, ఈ భూమి మీద నేను శ్రమపడ కొన్ని ఆత్మలు కట్టడానికి అన్నయ్య చేసిన సేవ వ్యర్థం కాకుండా విడిచి వెళ్ళిన మందిరాలలో ఇంకెంతో కొంతమంది అనాథల్ని పెంచుతూ వచ్చినారన్నారు. ఆ యొక్క పిల్లగాళ్ళు ధైర్యం ఉండటానికి ఆ కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థించగలరు. అన్నిట్లలో రిపోర్ట్ నార్మల్ వచ్చేలాగా మనకు అది సపోర్ట్గా అది ఉండేలాగా ప్రార్థించండి. అదేవిధంగా క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుడు వలె ఆయన మనంతో కూడా శ్రమను అనుభవించిండు. దేవుడు మన కొరకైతే ఎలా శ్రమ అనుభవించి వచ్చినాడో అట్లనే శత్రువు పెట్టే ప్రతి ఒక్క దానికి అన్నయ్య ఎంత శ్రమ అనుభవించిండో అన్నయ్య కొరకు ప్రార్థించండి. ఆయన కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థించండి. ఆయన చేసిన సేవ పరిచర్య గురించి ప్రార్థించగలరు. కుటుంబం మెయిన్ ఆదరణ చేసుకోండి. ఆయన సేవలో విడిచి వెళ్ళిన సేవలో ముందుకు పోయేలాగా ప్రార్థించగలరు. ఎంతోమంది అబద్ధ బోధకులు వస్తారు. ఎంతోమంది మతమాదులు ఉగ్రత తీసుకుంటానికి మన దగ్గరకు వస్తారు. హతసాక్షులు, క్రీస్తు కొరకు మన హతసాక్షులైనా పర్వాలేదు. ఒకనాడు మన దేవుడి రాజ్యంలో మనకు ఒక జీవ కిరీటం అక్కడ ఉంటుందని నమ్మకము. దేవుని కొరకు పనిచేయండి. Praise the Lord.